వైసీపీకి సంబంధించిన నాయకులు వృద్ధులకు ఇచ్చేటువంటి పెన్షన్లో రాజకీయం చేస్తున్నారు నిన్న క్లియర్ కట్ గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కలెక్టర్లు చెప్పింది ఏమంటే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల దాకా అకౌంట్లో డబ్బులు లేవు రెండు గంటలకు అకౌంట్లో డబ్బులు వేస్తారు వేసిన డబ్బులు మీరు పెన్షన్స్ ఇవ్వమని చెప్పి కలెక్టర్ కాన్ఫరెన్స్లో క్లియర్ గా నిన్న జరిగినటువంటి సందర్భం అందరికీ తెలుసు అయితే ఈరోజు పొద్దుననే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఆ వృద్ధుల్ని వితంతుల్ని వికలాంగుల్ని సచివాలయం దగ్గరికి తీసుకొచ్చి ఎండలో నిలబెట్టి పెన్షన్లు ఇవ్వమని చెప్పి పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఈనేకుండా చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ వినకుండా చేస్తూ ఉన్నాడు అనేటువంటి నీచ రాజకీయానికి ఒడిగట్టారు దీన్ని బట్టి చూస్తే ఓడిపోతామని ఎంత భయపడుతున్నారో ఎంతకంటే చెప్పాల్సిన అవసరం లేదు కనీసం వృద్ధుల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి నీచ స్థాయికి దిగజారినారంటే వీళ్ళు ఏమన్నా అర్థం కావడం లేదు అంటే కనీసం ప్రభుత్వంలో ఉండి పెన్షన్లు ఇవ్వాల్సిన సమయంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నామనేటువంటిది కలెక్టర్లు చెప్తే వాళ్ళ సాక్షి పేపర్లోనే మూడవ తేదీ వరకు ఇవ్వలేము మూడవ తేదీ వరకు ఎందుకంటే మార్చి ఎండింగ్ కాబట్టి హాలిడేస్ వర్కింగ్ డేస్ మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా వర్కింగ్ డేస్ ఉన్నాయి మూడో తేదీ హాలిడే కాబట్టి మూడవ తేదీ దాకా డబ్బులు వేయలేము అని చెప్పిన వాళ్ళ పేపర్లో రాస్తే ఈరోజు మళ్ళా వీళ్లను అక్కడ ఉండేటువంటి పేదోళ్ళందరినీ తీసుకెళ్ళి ముందర కూర్చొని పెట్టుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఆ వైసీపీ వాళ్ళకు వస్తే ఎంత నీచంగా ఈ రోజు రాజకీయం చేస్తున్నారు ఎందుకంటే ఉదాహరణ లేదు అటు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కూడా నీచ రాజకీయాలకు పాల్పడతా ఒక పక్క వాళ్ళ చిన్నాయన్ని హత్య చేస్తే దానికి ఎవరినో గతంలో బాధ్యులు చేసి ఆ రోజు ఎన్నికల కోసం వాళ్ళ చిన్నాయన హత్యను వాడుకున్నాడు వాళ్ళ చెల్లెళ్ళు నేరుగా అడుగుతూ ఉంటే దానికి సమాధానం చెప్పలేకుండా బేలగా ఈరోజు మీటింగుల్లో మాట్లాడుతూ ఉన్నారు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో ఉండేటువంటి పేదలతో కూడా రాజకీయం చేసే పరిస్థితికి వచ్చినారంటే ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని ఎంత భయపడుతున్నారో ఎందుకంటే చెప్పాల్సిన పని లేదు ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఆ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నదో ముందు ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు వెంటనే వేయాలి మీరు ఆ డబ్బులు తీసుకెళ్ళి రావాల్సినటువంటి డబ్బులు తీసుకెళ్ళి ఆ కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చే దాంట్లో ఉండే శ్రద్ధ వృద్ధులకు పెన్షన్లు ఇచ్చే దాంట్లో మీకు శ్రద్ధ లేదా అనేది వాళ్ళని అడగ తప్పదు ప్రతి ఒక్కరు కూడా అడగాల వాళ్ళని మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్గా డబ్బులు వేయండి ఇమీడియట్గా అధికారులను కలెక్టర్ గారు చెప్పినట్టు అధికారుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు రేపు ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటా నమస్కారం ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం కేంద్రం నుంచి మన నిధులు రావడం కోసం రాష్ట్రాభివృద్ధి కోసం ఈరోజు ఈ కూటమి అనేది ఏర్పాటు ఏర్పాటు జరిగింది గత ముందుగా ఏమన్నావా ఏమనేవాలంటే మనుషులకు ప్రజలకు కావాల్సింది గూడు గుడ్డ నీడ అనేవారు అనేవారు కానీ ఇప్పుడు మనకు కావాల్సింది విద్య వైద్యం ఉపాధి ఈ మూడు గత నాలుగున్నర సంవత్సరంలో ఈ మూడు అనేది ప్రజలకు దూరం అయింది ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారో ఆ రోజు నుంచి ఎవరికి విద్య లేదు సరే సరైన వైద్యం లేదు ఉపాధి అసలే లేదు ప్రతి సంవత్సరం డిఎస్సి రిలీజ్ చేస్తామన్నారు ఆ ఊసే లేదు అందరూ ప్రతి ఒక్కరు ఇప్పుడు రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న వలస పోతున్న సందర్భం మనం చూస్తూనే ఉన్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ కూటమికి ప్రజలు మద్దతు కావాలి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే ఇరవై లక్షల ఐదేళ్లలో ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి అనేది కల్పిస్తాం ఖచ్చితంగా ఆ ఎవరికైతే ఉద్యోగం లేదా వారికి నిరుద్యోగ బృతి కింద నెలకు మూడు అనేది ఈ కూటమి ఇస్తుంది ప్రభుత్వం ఇస్తుంది అలానే అన్నదాత పథకం కింద ప్రతి రైతుకి ఏడాది ఇరవై వేల రూపాయలు అనేది కల్పిస్తాం దీపం పథకం కింద మూడు సిలిండర్లు అనేది ఉచితంగా ఇస్తాం అలానే తల్లికి వందనం పథకం ప్రకారం పదైదు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి అందజేస్తాం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ అనేది ఊసే లేకుండా ఖచ్చితంగా చేసి ఈ నాశరక మద్యాన్ని కూడా నిర్మూలిస్తాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కూటమికి మన ప్రజల మద్దతు అనేది చాలా అవసరం ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ పార్టీ కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని మరోసారి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మే పదమూడవ తేదీన ప్రతి ఒక్కరు ఈ కూటమికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈ నవ్యాంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి పదంలో ఒక సంక్షేమ పాలన తీసుకుంటారనేసి ప్రజలంతా ఆలోచన చేసి అనుభవజ్ఞుడు పాలనా దక్షకుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి గమనించాలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంటే కూడా ఎప్పుడు కూడా ప్రజల పైన ఒత్తిడి లేకుండా పన్నుల భారం లేకుండా ఏ ఒక్క రేటు పెంచిన పాపాలు పోలేదు ఒకసారి చరిత్ర వెనక్కి వెళ్ళి చూడండి ఒక రాజశేఖర రెడ్డి కొడుకు తండ్రి చనిపోయినాడో అప్పుడంతా చంద్రబాబు నాయుడు గారు చెప్తే కూడా ఆ మాట వినకుండా ఒక్కసారి అవకాశం పెద్దామని ఒక ఛాన్స్ ఇస్తే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూల్చివేతలతో కక్ష ధోరణితో ప్రతిపక్షాలపై అక్రమ కేసులు పెట్టడంలో ఈ రాష్ట్రాన్ని గతంలో మనం చెప్పుకునే వాళ్ళం భారతదేశంలో బీహార్ అంటే నేర చరిత్ర కలిగిన రాష్ట్రం అని దానికంటే అధ్వానంగా అయోమయంలో నెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎందుకు చెప్తున్నామంటే దాదాపు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన పాపానికి పోయినా ఆర్టీసీ ఛార్జీలు దాదాపు ఐదు సార్లు పెంచినాడు రైతుల గోడి ఇతనికి ఏ కోశానా పట్టదు నిరుద్యోగులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గంజాయికి డ్రగ్స్ అలవాటు పడి వాళ్ళ జీవితాలంతా ఎటు అటు వెళ్ళిపోయినాయి ఆ చరిత్ర అంటే ఈ జగన్మోహన్ రెడ్డిదే ఒక్క ఈ ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒక్క పరిశ్రమ వచ్చిన పాపాలు పోలేదు ఒక నిరుద్యోగ వృద్ధి లేదు ఏమో చెప్తారు కొందామంటే అడిగి అమ్ముదామంటే అడిగి ఆ రకంగా చేసి పెట్టినాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల నాలుగు వందల యాభై సబ్సిడీ సిలిండర్ ధర ఉంటే దానిరోజు పన్నెండు వందల రూపాయలు చేసిన ఘన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది అంతేకాదు ఆయన గతంలో ఊకతంపుడు ఉపన్యాసాలు భయంకరంగా చెప్పినాడు పెట్రోల్ డీజిల్ రేట్లు అంతా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ కర్ణాటకలో తక్కువని ఈ రోజు ఆయన సొంత జే ట్యాక్స్ పైన ఎంత పెంచిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సవనీయంగా తెలియజేసుకుంటున్నాము అంతేకాదు రోజు వీధికో సైకో వీధికో రౌడీ అక్కడ ఎవరైతే స్థానికంగా ఉండారో దళితులు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు ప్రతిరోజు దాడులు దౌర్జన్య కాండలతో వారు పరిపాలన సాగిస్తున్నారు ఈరోజు ఒక పెన్షన్ తీసుకోండి కక్షపూరితంగా ఎలక్షన్ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి గుంట లెక్క తెలివితో పదమూడు వేల కోట్లు కావాల్సిన బినామీ దోచి పెట్టేసి ఆ నెపము తెలుగుదేశం పార్టీ పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన బీజేపీ పైన జనసేన పైన వేస్తారా ఇది ఎంతవరకు సభము ఈ రోజు ఖజానా ఖాళీ అయిన గనుడు నువ్వు ఇది వదిలేసి ఈ రోజు పెన్షన్ లేదని చెప్పి ప్రతిపక్షాలపై నెట్టే ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ లో ఉండే అవ్వ తాత దివ్యాంగులు వితంతులు ప్రతి ఒక్కరు గుర్తించకుండా ఈ జగన్మోహన్ రెడ్డి లూటీ చేస్తాడు ఖజానాని అది ప్రతిపక్షాలపై నింతున్నారు ఈ రోజు ఇంకా ఇవ్వాలని కూడా ఖచ్చితంగా వాళ్ళ ఇంటి దగ్గరికి ఇవ్వాలనేసి కూడా ఈ కూటమి అయినా తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు ఈ రోజు పోరాటం చేస్తాం మీకు ఖచ్చితంగా ఎందుకంటే మీ కడుక్కోటమని ఎవరు చెప్పరు మీకు పెంచినంత మాత్రం మీకు అందుతా ఉందంటే కూడా చంద్రబాబు గారి పోరాట ఫలితం అని కూడా ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అందరూ కూడా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అనేసి ఒక పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఆలోచన చేసి ఆయన మేధో శక్తితో ఈ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోవాలనే భాగంగానే ఆ రోజు ఆయన తెలుగుదేశం పార్టీతో జత కట్టినారు రేపు అభివృద్ధి కావాలంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో వాళ్ళకి వేరే ఏం ఆశలు లేవు ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో నడిపించాల ఈ దౌర్జన్యమైన వైసీపీ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలపాలని మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమ పదంలో నడవాలనే ఒకే ఒక్క నిర్ణయమే ఈ కూటమి యొక్క నిర్ణయము దీన్ని ప్రతి ఒక్కరూ ఈ కూటాన్ని ఆశీర్వదించండా మే పద్మూడుతో దళిత గిరిజను బలుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు మేధావులు కార్మికులు కర్షకులు నిరుద్యోగులు మీరందరూ ఆలోచన చేసి సైకిల్ కొత్త కూటమి అభ్యర్థులకి ఓటేసి ఈ వైసీపీని శాశ్వతంగా నిర్మూలించకపోతే మళ్ళీ పొరపాటు గ్రహపాటం మళ్ళీ వస్తే మనమంతా కూడా ఊర్లు ఊర్లు ఖాళీ చేసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తిగా నేరమయం అయిపోతుందని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మే పదమూడవ తేదీ కూటమి అభ్యర్థుల్ని నూట అరవై సీట్లలో గెలిపించాలని ప్రతి ఒక్కరికి సవయంగా తెలియజేసుకుంటున్నాము జై హింద్ జై తెలుగుదేశం జై అమరా